హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలో చూసుకున్నట్లయితే మనం ప్రధాన పొలంలో మనం అయితే మిరప నాటు అనేది వేయడం జరుగుతుంది. సో వేసే ముందు మనం ఎటువంటి తగు జాగ్రత్తలు పాటిస్తే మనం తొలి దశలో ఆశించేటువంటి తెల్లదోమ, తామర పురుగుని, అదేవిధంగా ఈ రూట్ రాట్ అంటే మన ఈ వేరు కుళ్ళుడు నుంచి, అదేవిధంగా మనకి ఇక్కడ కాండం కుళ్ళు నుంచి అనేది మనం మన పంటను అనేది కాపాడుకోవచ్చు అనేది వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు చేయాల్సింది మాత్రం ఒకటే, కంపల్సరీగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వచ్చేసి మిరప మన ప్రధాన పొలంలో నాటు వేసేటప్పుడు ముందుగా మనం వచ్చేసి యూపీఎల్ కంపెనీ వాళ్ళది ఎలక్ట్రాను, మనకి దీంట్లో అజాక్సిస్ట్రోబిన్, థయోఫెనాట్ మిథైల్, థయోమిథాక్సిన్ ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మన లీటర్ నీటికి మనం వచ్చేసి 2 నుంచి 2.5 ml తీసుకొని మనం ఒక లీటర్ నీటిలో 2 నుంచి 2.5 ml తీసుకోవాలి. సో దాని తర్వాత మనం రాడిఫామ్ అండి. సో రాడిఫామ్ వచ్చేసి 4 to 5 ml తీసుకోవాలి. సో ఈ రాడిఫాము, ఈ ఎలక్ట్రాన్ కనుక మీకు దొరకకపోతే సుదర్శన్ వాళ్ళది ట్రిపుల్ స్టార్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుని కనుక మీరు ఒక లీటర్ నీటికి 2 నుంచి 2.5 ml, ఇది వచ్చేసి 4 to 5 ml తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, సో మీరు పీకిన తర్వాత నారైతే ఎప్పుడైతే పీకిన తర్వాత దాన్ని వేరే ఒక బకెట్లో నీళ్లు తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ ఆ బకెట్లో ఈ నార్లు అనేది ముంచి దాని తర్వాత మనం అయితే ఏదైతే కాంబినేషన్ చెప్పినామో సో ఆ కాంబినేషన్లో కనుక మీరు వేర్లు కనుక ముంచేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉంచి దాని తర్వాత మీరు బయటికి తీసివేయాలి. తీసేసిన తర్వాత మీరు అనేది మీరు ప్రధాన పొలంలో అనేది మీరు నాటుకుంటే ఈ కాండం కుళ్ళుడు నుంచి అదేవిధంగా ఈ రూటు కుళ్ళుడు నుంచి అనేది మీరు అనేది పంటను రక్షించుకోవచ్చు. అదే కాకుండా మనకి తొలి దశలో ఆశించేటి ఈ రసం పీల్చే పురుగులను కూడా మనం అరికట్టించి మన మంచి మొక్క అనేది మనం పొందొచ్చు. సో అదే కాకుండా ఈ రాడిఫామ్ ఏం చేస్తుందంటే, సో మీరైతే ఎప్పుడైతే పీకి మళ్ళీ మనం ముంచిన తర్వాత మళ్ళీ ప్రధాన పొలంలో నాటుకుంటామో మొక్క అనేది ఒత్తిడిని తట్టుకొని మనకి ఈ తల్లి వేరు ఏమైనా డ్యామేజ్ అయినా కూడా మనకి సైడ్ నుంచి అనేది అధికంగా మనకి వేర్లు అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకి మొక్క బతికేది వేరు మీద. సో కాబట్టి మనం పైన ఎంత పిచికారీ చేసినా కూడా అది వృధాగా పోవడం జరుగుతుంది. సో తొలి దశలో కనుక మీరు ఇలాంటి ముందు జాగ్రత్తలు పాటించి ఖచ్చితంగా మనం పంట అనేది ప్రధాన పొలంలో నాటుకుంటే మనకి మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఎక్కడ దొరుకుతాయంటే మనకి మహబూబాబాద్లోని VR agriculture సర్వీస్లో దొరుకుతాయి. సో రాడీ ఫాము, అదేవిధంగా ఎలక్ట్రాన్. ఒకవేళ మీకు ఎలక్ట్రాన్ దొరకకపోతే సుదర్శన్ క్రాప్ కేర్ వాళ్ళ దగ్గర కూడా మనకి ట్రిపుల్ స్టార్ అనేది దొరకడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో ఇది తీసుకొని 2.5 ml, ఇది 4 ml తీసుకోవాలి. సో ఇది మీకు చెప్పాను కదా, నారు దీంట్లో ముంచిన తర్వాత మనం అనేది ప్రధాన పొలంలో నాటుకుంటే మనకి ఈ తొలి దశలో ఆశించినటువంటి ఈ తెగుల నుంచి అదేవిధంగా ఈ రసం పీల్చే పురుగులు అనేది మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మ్ YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్ 9121219096 నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు తక్షణమైన రిజల్ట్ అనేది వచ్చే ప్రోడక్ట్ అని చెప్పడం జరుగుతుంది.
ఇంకోటి, మీరు నాటేటప్పుడు ఈ ప్రధాన వేరు అనేది ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా, లైక్ మడత పడకుండా చూసుకోవాలి. సో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు కనుక మీరు పాటిస్తే ఖచ్చితంగా అనేది మిరప తోటలో మీరు నేను చెప్పిన విధంగా తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి అనేది పొందొచ్చు అండి. సో thank you అండి. Thank you for watching the video. Have nice day. జై హింద్.